హాయ్ ఫ్రెండ్స్, ఇది మచిలీపట్నం బందర్ ఏరియా. అక్కడ మీరు చూస్తే కోతలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ చూడండి బాతులు, ఇవన్నీ బాతులు బాతులు ఇవన్నీ చేనల్లో కటింగ్ అయిపోయింది. ఇక్కడ వరి చేను కోతలు, ఇక్కడ అన్ని బాతులు అంత బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. చాలా సంతోషంగా ఉన్నాయి, దానిలకు రెక్కలు కొట్టుకుంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పంట పొలాలు, ఎక్కడ చూసినా పంట పొలాలే. ఇక్కడ కూడా కటింగ్ అయిపోయినట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందు ఏమైనా ఉంటే వీడియోలు తీస్తాను.